ఇప్పుడు ఈ రోజుల్లో సినిమా తీయటం, చిన్న సినిమా తీయటం చాలా కష్టం, అలాగే రిలీజ్ చేయడం కూడా చాలా కష్టం అండి. అటువంటిది సినిమా తీయటం కాకుండా థియేటర్స్ కూడా బాగా మంచి థియేటర్స్ వచ్చినాయి అండ్ థియేటర్స్ రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. నేను సంధ్య థియేటర్కి వెళ్ళానండి, superb crowd. In fact mass RTC క్రాస్లో mass crowd ఉంటారు, బట్ అక్కడ లేడీస్ కూడా ఉన్నారు, చిన్నపిల్లలు కూడా వచ్చారు అండ్ ఫ్యామిలీ క్రౌడ్ కూడా ఉన్నారు. చాలా పాజిటివ్గా రిసీవ్ చేసుకున్నారండి. నేను అక్కడ నుంచి మళ్ళీ సుజనా మాల్ వెళ్ళానండి, ఫోరం మాల్. అక్కడ చూస్తే అల్టిమేట్గా IT crowd and all ఏంటి క్లాస్ క్రౌడ్ ఉంటారు. వాళ్ళు కూడా ఆల్మోస్ట్ 40% to 50% crowd ఉన్నారు. వాళ్ళు కూడా బాగా పాజిటివ్గా రిసీవ్ చేసుకున్నారు. అక్కడ నుంచి జీవీకే వెళ్ళాను. జీవీకే వెళ్తే అక్కడ ఒక 40 to 50% ఉన్నారండి. అంటే వీక్ డే అండ్ మాకు వచ్చిన షోస్ వచ్చి చూస్తే మంచి థియేటర్లు వచ్చినాయి, but morning shows, matinee show వచ్చింది. We just requesting, అంటే ఇప్పుడు ఇందాక శివకుమార్ గారు చెప్పినట్టు మా సినిమాతో పాటు ఒక 6 సినిమాలు రిలీజ్ అయినాయి. ఆ సినిమాలో మాది చాలా బాగుందని చెప్పారు. So we are requesting to the theatre యాజమాన్యం వాళ్ళకి, అంటే థియేటర్ ఓనర్స్కి అండ్ డిస్ట్రిబ్యూటర్ వాళ్ళకి కోరుకునేది ఏంటంటే, సినిమా బాగుంటే మీకు అందరికీ నచ్చింది కాబట్టి మీరు థియేటర్స్ని ఇంక్రీజ్ చేయండి. షోస్ కూడా మెయిన్గా ఇది ఫ్యామిలీ అండ్ యూత్ఫుల్ స్టోరీ కాబట్టి మ్యాక్సిమం ఒక ఈవినింగ్ ఒక 4 o'clock, 6 o'clock లేదా నైట్ షో అలాంటి టైమింగ్స్ ఉంటే బాగుంటాయని నేను ఒక చిన్న రిక్వెస్ట్ నాది. యాజ్ ఒక నేను ఒక ఆడియన్స్ కాబట్టి, because morning 10 o'clock అంటే చాలా వరకు వర్క్లో ఉంటారు, వెళ్ళలేరు. సో దయచేసి షోస్ పెంచమని కోరుకుంటున్నాను. అలాగే చూడని వాళ్ళు థియేటర్కి వచ్చి చూడండి. థియేటర్కి వచ్చి చూస్తే మీకు పర్సనల్గా ఫీల్ అవుతారు. ఎందుకంటే చాలా మంచి యూనిక్ లైన్ తీసుకున్నారు మధు. ఆ లైన్ మీ అందరికి ప్రాపర్గా జస్టిస్ చేసాం అనుకుంటున్నాను. అలాగే నచ్చకపోయినా కూడా సపోజ్ ఎక్కడైనా తప్పు చేస్తే చెప్పండి, రివ్యూస్లో మీరు రాస్తారు. So we just positive రాసి నెగిటివ్స్ ఏమైనా ఉంటే చెప్పండి, so that we don't repeat in future. ఫ్యూచర్లో ఇంకొంచెం మంచి బాగా చేసుకోవడానికి ఒక ఆపర్చునిటీ దొరికినట్టు అనిపిస్తుంది నాకు. అలాగే ఎంటైర్ టీమ్ thanks చెప్పుకుంటున్నాను. అండ్ ఇందాకడే మా వంశీ అన్న చెప్పారు, వంశీ శేఖర్ అన్న వాళ్ళు ఏమన్నారంటే సినిమాకి మంచి రిపోర్ట్ వచ్చింది కాబట్టి ఇందాక మా ప్రొడ్యూసర్స్తో డైరెక్టర్స్ అందరితోనే మాట్లాడారు. సో చిన్న సినిమా కాబట్టి మీరు you have to go to the public, అంటే పబ్లిక్లో మీరు ఎక్కువ కనబడాలండి. Because hero ఇప్పుడే జీరో, అంటే hero is a zero. So ఇప్పుడే స్టార్ట్ అయ్యింది కాబట్టి I have to build my career. And producers కూడా కొత్త ప్రొడ్యూసర్స్, డైరెక్టర్ కూడా కొత్త డైరెక్టర్ కాబట్టి, Sunaina తమిళ్లో చేసినా కూడా తెలుగుకి కొత్త కాబట్టి మేమందరం ఒక సక్సెస్ టూర్ ప్లాన్ చేద్దామని ఇందాకడే డిస్కస్ చేశాము. సో తొందరలో అంటే maximum by tonight will Will have a proper list అండి. సో బై సండే కంతా మేము ఆల్మోస్ట్ వైజాగ్ నుంచి Vizag Ceded, East Godavari and West Godavari and Telangana కూడా కవర్ చేద్దాం అనుకుంటున్నాము. అది మా ప్రొడ్యూసర్స్తో, డైరెక్టర్స్తో అంతా కూర్చుని we have a proper list and అది కూడా ప్రెస్కి ఇన్ఫార్మ్ చేస్తామండి. ఇన్ఫార్మ్ చేశాక మేము బయలుదేరుతాం.
మీడియా సోదరులకు కూడా ఫస్ట్ టైం నేను చాలా పెద్ద ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను సార్. సినిమా పాజిటివ్ టాక్ వచ్చింది సార్. మీరు ఈ సినిమాని కొంచెం మార్కెట్లో బాగుంది అని అందరూ తెలియాలంటే మీడియా ద్వారానే కొంచెం ప్రమోషన్ చేయండి sir, please. Thank you so much.
చాలా హ్యాపీగా ఉంది. సినిమాకి సూపర్బ్ రెస్పాన్స్ వచ్చింది and the talk is so good that నాకు చెన్నై నుంచి మా ఫ్రెండ్స్ కాల్ చేసి సినిమాకి బాగా టాక్ ఉందని వింటున్నామని చెప్పారు. So I was really happy and I would like to congratulate Madhu garu, who's the director of our film. This is his moment. And మా టీం అందరికీ, మా ప్రొడ్యూసర్స్కి అందరికీ చాలా చాలా thanks. మా మ్యూజిక్ డైరెక్టర్, సినిమాటోగ్రాఫర్, మా కొరియోగ్రఫర్ అందరికీ చాలా thanks. Thank you.
మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. సో అందరూ థియేటర్లోనే సినిమా చూడండి. Please don't encourage piracy. Thank you.
చాలా మంచి సక్సెస్ రిపోర్ట్ వచ్చింది. చాలా సంతోషంగా దూసుకుని వెళ్తుంది సినిమా. ఇలాగే ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.